ఎంత ప్రేమంటే రాముల వారికి సీతమ్మ తల్లి మీద. సీతమ్మ చనిపోయిందన్న విషయం చెప్పానా రాముడు ఏం చేస్తాడు? జీవితాన్ని త్యజిస్తాడు. రాముడు ఎప్పుడైతే జీవితాన్ని త్యజించాడో, భృశానురక్తో మేధావి నభవిష్యతి లక్ష్మణః. సీతా విరహంతో, సీతా వియోగంతో, సీతమ్మ తల్లిపై ప్రేమతో రాముడు మరణిస్తే రాముడు రాముని మీద ఉన్నటువంటి భక్తితో, రాముని మీద ఉన్నటువంటి ప్రేమతో రాముడు చనిపోయాడు అనగానే లక్ష్మణస్వామి ప్రాణాలు విడుస్తాడు. రాముడు లక్ష్మణుడు మరణించారన్న విషయం తెలుసుకుని భరతుడు మరణిస్తాడు. వీళ్ళు ముగ్గురు మరణించారని తెలుసుకుని శత్రుఘ్నుడు మరణిస్తారు. నలుగురు బిడ్డల్ని కోల్పోయి కౌసల్య, సుమిత్ర, కైకేయులు ముగ్గురు మరణిస్తారు. అంతేకాదు, రాముడు కనుక మరణిస్తే సత్యసంధుడు, సన్మార్గుడు, ధర్మాత్ముడు అయినటువంటి సుగ్రీవుడు తన ప్రాణమిత్రుడైనటువంటి రాముల వారు కనుక మరణిస్తే తాను కూడా మరణిస్తాడు. ఆయన మరణించగానే ఆయన భార్య రుమ మరణిస్తుంది. భర్తృవిరహంతో ఉండి సుగ్రీవుని యొక్క ఏలుబడిలో ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నటువంటి తార కూడా మరణిస్తుంది. నాన్నగారు చనిపోయి ఉన్నారు, బాబాయి ప్రేమగా పెంచుతున్నాడు. అటువంటి అంగదుడు, వారి చేత పెంచబడే అంగదుడు ఈ బాబాయి చనిపోగానే ఆయన చనిపోతాడు.